అందరికీ నమస్తే. నేను ఎక్స్ సొసైటీ చైర్మన్ రూపల్ రాజారావు, వింజమూరు. ఈరోజు మన టీడీపీ గవర్నమెంట్ పరిపాలన గురించి, మా ఎమ్మెల్యే గారి గురించి నేను చెప్పగలిగింది ఏంటంటే, ఎన్నడూ లేని విధంగా ఎలక్షన్కి ముందు రెండు సంవత్సరాల ముందు కాకర్ల సురేష్ అనే వ్యక్తి ఒక సాధారణ మనిషిగా వచ్చి ఒక ట్రస్ట్ ఓపెన్ చేసి ఇవాళ మనుషుల్లో ఒక ఒక వ్యక్తిగా ఒక వ్యక్తిగా కాకుండా ఒక ఒక శక్తిలాగా, ఒక వ్యక్తిగా కూడా ఒక శక్తిలాగా ఇలా మలుచుకుంటూ ప్రజల్లోకి వెళ్తూ అతను ప్రతిదీ నేనున్నాను అని చెప్పి ప్రతి మనిషి ఎక్కడ ఏ అల ఏ అవసరం ఉన్నా, ఒక మనిషి చనిపోయినా కానీ, ఒక ఏదైనా అంగవల్యలో కానీ పది రూపాయలు సహాయం చేస్తూ ఒక ట్రస్ట్ పెట్టిన కాడి నుంచి ఎలక్షన్లో ఆయనకి కన్ఫామ్గా సీట్ రాకుండా ముందు నుంచి కూడా ఆయన ఏదైతే చేస్తున్నాడో అదేవిధంగా అది ఇప్పుడు కూడా చేస్తూ ఎవరైనా ఫోన్ చేస్తే అమ్మా నేనున్నాను, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటానని చెప్పి వాళ్ళకి అంతో ఎంతో ఆర్థిక సహాయం చేయటం. ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ ఎన్నడూ లేని విధంగా ప్రతి నెల కోటి రూపాయలు తక్కువ లేకుండా సీఎం రిలీఫ్. అంతేకాదు ఎన్నడూ లేని విధంగా డెవలప్మెంట్ యాక్ట్లో చెప్పాలంటే ఈరోజు ఒక వింజమూరు మండలానికే దాదాపు పది కోట్ల రూపాయలు సీసీ రోడ్లు తీసుకొచ్చాడు. అదే కాదు ఒక నేషనల్ హైవే తొందరగా వర్క్ వాళ్ళతో మాట్లాడి, అంత ముందు గవర్నమెంట్ నేషనల్ హైవే ఇంతవరకు పని జరగకపోతే ఇలా కావలి నుంచి సీతారాంపురం దాకా నేషనల్ హైవేని రెండు ప్రాజెక్టుల కింద ఉంటే ఎప్పటికప్పుడు దాన్ని పరిశీలిస్తూ వాళ్ళ అధికారులతో మాట్లాడుతూ అదొక ప్రాజెక్ట్ అది అదొక శక్తిలాగా తీసుకొని దాన్ని ఎప్పుడు పరిశీలిస్తూ అధికారులతో సంరక్షణతో అది ఎంతో తొందరగా పూర్తి చేసేగాడు. అంతేకాదు ఈరోజు ప్రతి విషయంలో ఒక కార్యకర్త కానించి ఒక నాయకుడు కానించి ఏమన్నా అంటూ పలకరించి మాట్లాడే వ్యక్తిగా అతను ఎంతో అంతో ఎంతో జనాలను పిలుచుకొని అన్న ఎట్టుంది మన ఊర్లో మన పరిస్థితి ఏందని అందరితో మమేకమయ్యి నిన్న ఒక సామాన్య కమిటీల్లో కూడా వాళ్ళ ఊరికే వెళ్ళి ఏ పంచాయతీకి ఆ పంచాయతీకి వెళ్ళి అక్కడే కమిటీలు సెలెక్ట్ చేసుకొని కమిటీలు వేయడం జరిగింది. ఇలా ఆయన పరిపాలన చెప్పాలంటే ఎన్నడూ లేని విధంగా అందరూ నాలుగు గంటల పని చేస్తే ఇతను తొమ్మిది గంటలు పని చేస్తాడు. తొమ్మిది గంటలు ఏకదాటిగా అతను అతను వర్కే అది. ఒక చదువుకున్న వ్యక్తికి ఒక మామూలు సాధారణ వ్యక్తికి తేడా ఏంటంటే చదువుకున్న వ్యక్తి ప్రతిదీ కూడా నిదానంగా ఆలోచించడం, అతను నచ్చింది చేయటం, తర్వాత అది అది మళ్ళీ ఇతను సలహాలు తీసుకొని ఏందన్నా ఇది కరెక్టా కాదా అనే వ్యక్తితో అతను మమేకమయ్యి పది మందితో కూడా బాగా కలిసిపోవటం చేయటం, ఆ గ్రామంలో పోయి వాళ్ళ ఇంట్లో ఉండటం చేయటం, ఈ విధంగా ఈ సంవత్సరం రోజుల్లో ఎన్నడూ లేని విధంగా తయారయ్యి ఒక శక్తి మాదిరిగా కాకర్ల సురేష్ అనే వ్యక్తి బ్రహ్మాండంగా పరిపాలన చేస్తున్నాడు. అట్నే మన చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం గారు, అంటే మన లోకేష్ బాబు గారు పరిపాలనలో ఈ సంవత్సరం రోజుల పరిపాలనలో ఎన్నడూ లేని విధంగా తల్లికి వందనం పథకం పాత గవర్నమెంట్లో మేము కూడా పాత గవర్నమెంట్లో పనిచేసాము. ఇప్పుడు ఈ గవర్నమెంట్కి వచ్చాము. పాత గవర్నమెంట్లో మాకు ఎంత అవినీతి ఉందో మాకు తెలుసు. ఈ గవర్నమెంట్లో ఒక్క పాపకి కాదు, ఇంట్లో ఎంతమంది పిల్లకాయలు ఉంటే అంతమందికి పదమూడు వేల రూపాయల డబ్బులు పడినాయి. ఇవాళ కాలనీలో పోయి చూస్తే వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఒక బీసీలు అయితేమి, ఒక మైనార్టీలు అయితేమి, ఒక ఎస్సీలు అయితేమి, ఒక ఎస్టీలు అయితేమి, ఒక సాధారణ ఓసీలు అయితే ఎవరిలో కూడా వాళ్ళకి హద్దులు లేవు. అంత ఆనందంగా ఉన్నారు. తర్వాత గ్యాస్, ఉచిత గ్యాస్ మూడు సిలిండర్లు చెప్పిన విధంగా ఇప్పటికి ఒక్కొక్క సిలిండర్ సంవత్సరానికి మూడు సిలిండర్ ఇస్తా అంటే ఒక్కో సిలిండర్ డబ్బులు ఆల్రెడీ పడిపోయినాయి. అదేవిధంగా రైతు భరోసా డబ్బులు ఆల్రెడీ ఫామ్లో పెట్టున్నాడు. సంవత్సరం రోజుల్లో చెప్పి చెప్పినట్టుగా ఇన్ని విధాలా చేసుకుంటూ ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండు బేసిక్గా చేసుకుంటూ రావటం ఈ గవర్నమెంట్కి ఎంత, ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా ఏంటంటే ఆ గవర్నమెంట్ ఎంతసేపటికి అభివృద్ధి లేదు, సంక్షేమమే అన్నాడు. సంక్షేమం అంటే అసలు మనకు అభివృద్ధి చేస్తేనే కదా సంక్షేమం రావాల్సింది. కానీ ఇక్కడ ఈ కూల్లో సంక్షేమం చేసుకుంటూ అభివృద్ధి చేస్తున్నాడు. ఒక ఒక ఆర్థిక పరిస్థితి మనం పెట్టున్నారో అలా చూసుకుంటున్నాడు, ఒక పక్క సంక్షేమం చేస్తున్నాడు. ఈ కూల్లో చేసుకొని చేస్తున్న గవర్నమెంట్, ఈ గవర్నమెంట్లో అందరూ కూడా హర్షవాలు చేస్తూ మా సురేష్ బాబు గారికి ధన్యవాదాలు.